హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ ప్రపంచవ్యాప్తంగా పసిడి వెండికి ఎప్పుడు డిమాండ్ ఉంటూ ఉంటుంది వివాహాది శుభకార్యాలు పండుగలు పలు ప్రత్యేక సందర్భాల్లో బంగారం వెండి ఆభరణాలను ఎక్కువగా కొనుగోలు చేస్తూ ఉంటారు అయితే అంతర్జాతీయ పరిణామాల ప్రకారం బంగారం వెండి ధరలలో ఎప్పటికప్పుడు మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి కొన్నిసార్లు బంగారం వెండి ధరలు తగ్గితే మరికొన్నిసార్లు పెరుగుతూ ఉంటాయి తాజాగా బంగారం వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం అందుకని ముందుగా మారించి మీకు ఒక రిక్వెస్ట్ వీడియోని ఇంకా లైక్ చేయబోతే లైక్ చేయండి మిరుచిలోకి నాకు ఎంతో సపోర్ట్ ఇంక్రీజింగ్గా ఉంటుంది అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన వచ్చే గంట సినిమాలు ల్యాకడ్ చేసుకోండి ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధానాలైన హైదరాబాద్ విజయవాడ విశాఖపట్నాల్లో బంగారం మరియు చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల గ్రామ్ బంగారం ఐదు వేల ఏడు వందల డెబ్బై రూపాయలు దశలు అవుతూ ఉండగా ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది రాముల బంగారం నలభై ఆరు వేల నూట అరవై రూపాయలు దశలు అవుతుంది అలాగే ఇరవై రెండు క్యారెట్ల తులం బంగారం యాభై ఏడు వేల ఏడు వందల రూపాయలు దశలు అవుతుంది అదేవిధంగా ఇరవై నాలుగు క్యారెట్ల గ్రామ్ బంగారం ఆరు వేల రెండు వందల తొంభై ఐదు రూపాయల దశలో అవుతూ ఉండగా ఇరవై నాలుగు క్యారెట్ల ఎంబిరాముల బంగారం యాభై వేల మూడు వందల అరవై రూపాయల దశలో అవుతుంది అలాగే ఒక కేజీ వెండి డెబ్బై ఎనిమిది వేల రూపాయలు దశలో అవుతూ ఉండగా గ్రాము వెండి డెబ్బై ఎనిమిది రూపాయల దశలో అవుతుంది ఫ్రెండ్స్